రుణమాఫీ విషయంలో telangana రైతులతో పాటు మొత్తం దేశాన్ని ముఖ్యమంత్రి revanth reddy తప్పుదారి పట్టిస్తున్నారని మాజీ మంత్రి harish rao ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు లక్షల పంట రుణాలను విజయవంతంగా మాఫీ చేస్తున్నట్టు మోసపూరిత వైఖరిని దేశవ్యాప్తంగా ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. రుణమాఫీ విషయంలో cm revanth reddy వైఖరిని ఎండగడుతూ harish rao ఆదివారం బహిరంగ లేఖ రాశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను తప్పుదారి పట్టించే విధానాలను అనుసరిస్తుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత వైఖరిని దేశ ప్రజల దృష్టికి తెచ్చేందుకు లేఖ రాస్తున్నట్టు పేర్కొన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదిన రెండు లక్షల రుణమాఫీ చేస్తామని రాహుల్ హామీ ఇచ్చారు. హామీని నిలబెట్టుకుని కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల సమయంలో రుణమాఫీ గడువును ఈ ఏడాది ఆగస్టు పదిహేను వరకు పెంచింది. కానీ రెండు లక్షల రుణమాఫీ పూర్తిగా జరిగిందని సీఎం రేవంత్ చేసిన ప్రకటన పూర్తి అబద్ధమని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. లక్షలోపు రుణం రెండున్నర లక్షల మందికి, లక్షన్నర లోపం ఒకటిన్నర లక్షల మందికి, రెండు లక్షల వరకు అరవై ఐదు వేల రెండు వందల ముప్పై ఒక్క మందికి మాత్రమే మాఫీ అయింది. ఎస్బీఐ సమాచారం ప్రకారం యాభై శాతం మంది రైతులకు కూడా రుణమాఫీ జరగలేదు. ఇతర బ్యాంకుల్లోనూ ఇదే పరిస్థితి ఉందని అన్నారు. ఇక దసరాలకు గ్రామాలకు వెళ్తున్న కుటుంబ సభ్యులకు స్నేహితులతో అలై బలై తీసుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న మోసాల గురించి చర్చించాలని harish rao పిలుపునిచ్చారు. ఈ మేరకు harish rao ఒక ప్రకటన విడుదల చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల అమలును పక్కన పెట్టడంతో పాటు వృద్ధులకు ఆసరా పెన్షన్ కూడా పెంచలేదన్నారు. రుణమాఫీ, రైతు భరోసా వంటి పథకాల అమలు నిలిచిపోయిందని, ధాన్యం బోనస్ బోగస్గా మారిందని చెప్పారు. ఏటా రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు నిరుద్యోగ భృతికి అతీగతి అని చెప్పారు.